ఓం నమో వెంకటేశాయ. నేను మీ Tirupati sai, Tirupati sai bhakthi ఛానల్కి స్వాగతం, శుభస్వాగతం. ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక మంచి విషయంతో మీ ముందుకు వస్తూ ఉన్నానండి. ఇవాళ మనం తెలుసుకోబోయేటువంటి విషయం, ఏదన్నా ఒక ఆలయానికి వెళితే మనం మొదటగా ఏం మొక్కుకోవాలి, ఏం కోరిక కోరుకోవాలి? ఒక 3 కోరికలు మనం చెప్పుకోవచ్చు ఒక శ్లోక రూపంలో. ఆ కోరికలు ఏంటి, అవి కోరుకుంటే ఏం జరుగుతుంది, ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటి మంచి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది ఆలయానికి వెళుతూ ఉంటాం, ఏదో ఒక ఆలయంలో ఏదో ఒక సమయానికి వెళుతూ ఉంటాం. వెళతాం, మనం ఏం కోరుకుంటాం? డబ్బు కావాలను, కీర్తి ప్రతిష్టలు కావాలను, చక్కనైనటువంటి భార్య కావాలను, ఆడవాళ్ళైతే చక్కనైనటువంటి భర్త కావాలను, కారు కావాలను, కోటీశ్వరులు అవ్వాలను కోరుకుంటూ ఉంటాం. కానీ ముఖ్యమైనటువంటి 3 విషయాలను మాత్రం ఎప్పుడూ మనం కోరుకోం. ఆ 3 విషయాలను మనం కోరుకుంటే మిగతా అన్నీ మన దగ్గరికి వచ్చినట్టే. ఇంతకీ ఏంటా 3 విషయాలు అనుకుంటున్నారా? ఆ 3 విషయాల గురించే మీకు ఇప్పుడు తెలియజేయబోతూ ఉన్నాను. ఈ 3 విషయాలు మన జీవితంలో ఉన్నాయి అంటే పరిపూర్ణంగా మనం జీవించినట్టే. అంతటి ఫలం ఈ 3 విషయాలు మనకు కలిగిస్తాయి. సరే, ఆ 3 విషయాలు ఏంటి, ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం స్వామివారు చెంతకు వెళ్ళి ఏదో ఒక ఆలయం సరే, రాముడు, కృష్ణుడు, గోవిందుడు, శివుడు ఏ ఆలయానికి వెళ్ళినా సరే ముందుగా స్వామిని కనులారా దర్శించాలి. దర్శించి అలా కళ్ళను మూసుకుంటే అక్కడ దర్శించినటువంటి స్వామి మన కళ్ళకి కనిపించాలి. కళ్ళు మూసుకుంటే అక్కడ స్వామి ప్రతిరూపం ఎలా ఉందో, ఆహా, స్వామి చక్కనైనటువంటి పచ్చ పంచ కట్టుకున్నాడు, ఆ మాలలు ధరించాడు, చక్కగా కళ్ళు అలా కనురెప్పలు ఎత్తి చూస్తున్నాడు అని స్వామిని మనం ఎలా అయితే చూస్తామో అలా మన కళ్ళలో కనిపించాలి. అలా కళ్ళు మూసుకొని అక్కడ చూసినటువంటి స్వామిని తలుచుకుంటూ ఈ శ్లోకం, ఈ 3 కోరికలు చెప్పుకోవాలి. మొదటిది అనాయాసేన మరణం, వినాదైన్యేన జీవనం, దేహాంతే తపసాయుజ్యం కృపయా దేహిమే పరమేశ్వరం అని నమస్కారం చేసుకోవాలి. అంటే అనాయాసేన మరణం, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఏ కాలు బొయ్యో చెయ్యి బొయ్యో మంచంలో పడో ఎవ్వరూ చూడక తిట్టుకుంటూ ఇలాంటి పరిస్థితి రానివ్వకుండా చక్కనైనటువంటి సులభమైనటువంటి మరణాన్ని ఇవ్వు స్వామి. అది ఎలా ఉండాలంటే రాత్రికి పడుకుంటే పొద్దున లేవకూడదు, అంత ఈజీగా మరణం ఉండాలి స్వామి అని మొక్కుకోవాలి. రెండవది వినాదైన్యేన జీవనం, ఒకళ్ళ మీద ఆధారపడకుండా, ఒకరి ముందు చెయ్యి జాపకుండా, ఒకరి ముందు తల వంచకుండా, ఒకరు మన మీద జాలి చూపించేలా కాకుండా చక్కగా జీవనాన్ని ఇవ్వు స్వామి, ఈ జీవితం చాలు అని మొక్కుకోవాలి. మూడవది దేహాంతే తవ సాయుజ్యం. స్వామి, ఈ దేహం చివరిలో నీలో ఐక్యమైపోవాలి, ఇక పునర్జన్మ నాకు వద్దు, నీలో ఐక్యమైపోయి మోక్షాన్ని ప్రసాదించు స్వామి అని కృపయా దేహిమే పరమేశ్వరం. ఓ పరమేశ్వర, కృపయా దయచేసి నాకు ప్రసాదించు స్వామని ఈ మూడు కోరికలు మనం కోరుకోవాలి ఏ ఆలయానికి వెళ్ళినా సరే. ఈ మూడు కోరికలు ఎవరైతే కోరుకుంటారో వారికి జీవితంలో మిగతా విషయాలన్నీ కూడా అవే వచ్చి వారి ఎందు ఉండి అంత్యమున మోక్షం లభిస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కావున ఈసారి ఆలయానికి వెళ్ళినప్పుడు అందరూ భక్తి శ్రద్ధలతో వివిధ రకాలైనటువంటి కోరికలు కోరుకోవడం మానేసి ఈ చెప్పినటువంటి ఈ మూడు కోరికలను, ఈ శ్లోకాన్ని మనస్సులో వీలైనన్ని సార్లు స్మరించుకోండి. స్వామి అనుగ్రహాన్ని పొందండి. పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని పొంది చివరిలో ఐక్యం కావాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. సర్వే జనా సుఖినో భవంతు.